ఆత్మారామం గుణైర్యుక్తం శ్యామలం శాంత విగ్రహం ప్రచ్ఛన్నం స్వజనాకీర్ణం శుక్లాంబరధరం విభుం కలివ్యాధిహరన్నామ్నా భక్తానాం అభయప్రదం కుసుమప్రియయాయుక్తం స్మితాస్యం స్నిగ్ధచక్షుషం హృదయరత్నసింహాసనాసీనం శ్రీకుసుమహరనాథం స్మరామ్యహం. ప్రభు, మీ యొక్క పాదపద్మాలని అమ్మ సహితంగా మా హృదయాలలో నింపండి. మీ యొక్క కీర్తినామాలని అష్టోత్తరాలుగా పసుపు కుంకుమ చందన అక్షత ధూప దీప షోడశ ఉపచార పూజలతో మానసిక పూజని సప్త ఋషి మండల మధ్య నిర్వహించే భాగ్యప్రసాదాన్ని మాకు మా తరములకు ప్రసాదించండి. కుసుమహర మధ్య ప్రభుకి అనేక కోట్ల మంది భక్తులు, వారందరూ కూడా ఆయన్ని ఎంతో ప్రేమిస్తూ ఉంటారు. ఆయనని ఈ యొక్క మిథున ముద్రతో మహాపంచాక్షరి అయిన కుసుమహర చెప్తూ పంతులు గారు 108 విశేషనామాలను మనకి వినిపిస్తారు. వాటిని కూడా అనగలిగితే అంటూ కుసుమహర జోడించి వారి పాదపద్మాల ముందు, ఆ వినాయకుడి ముందు కానీ ఆ పసుపు కుంకాన్ని ఇట్లా తిప్పండి, ఇలా అంటే ఆశీర్వాదం అంట.